కానీ ప్రజలు ఏదో మేము టెక్నికల్ సబ్జెక్టుల ద్వారా కానీ, మేము రాజకీయ తంత్రాలతో కానీ దీన్ని అడ్డుకొని ఎలక్షన్స్ పోతామనేటటువంటి ఏవైతే ఆలోచన చేస్తున్నారో అవి సాగవని చెప్పేసి మరోసారి తెలియజేస్తున్నాం. మీకు కావాల్సినటువంటివన్నీ కూడా మీకు వచ్చినాయి. ఇప్పుడు ఏంటంటే కేంద్రంతో మీరు ఎన్నో రకాలుగా చర్చలు జరుపుతుండ్రు, ఎన్నోసార్లు మీరు ప్రధానమంత్రులు కలిసిండ్రు. రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ మంత్రులను కూడా మీరు ఇంతవరకు కూడా దీన్ని ఇన్వాల్వ్ చేసుకోవడం అనేటటువంటి దాంట్లో కూడా మీరు కూడా విఫలమైనరు. ఎంతసేపు మేము చేసినాం కానీ వాళ్ళు చేయలేదని చెప్పేసి ఒక ఆరోపణ ద్వారా తప్పించుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆమోదయోగ్యం కాదు. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని కూడా మేము సీరియస్ గా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే పోయిన ఎన్నికల్లో కూడా మీకు అన్ని పార్టీల కంటే ఎక్కువ ఓట్లు పార్లమెంట్ ఎలక్షన్స్ లో కూడా మీకు వేసిండ్రు. మీరు రాబోయే రోజుల్లో కూడా ఈ రాష్ట్రంలో కూడా ప్రభుత్వం రావాలని చెప్పి మీరు ఆశిస్తున్నారు. బీసీలను వంచిస్తూ మీరు ఆ రకమైనటువంటి ఆలోచన చేయడానికి కార్యరూపం దాల్చే అవకాశం లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే మీకు జనగణనలో కూడా కులగణన చేసిండ్రు, అది టెక్నికల్ సబ్జెక్టు. మేము కులగణన అడిగింది ఈ 40 సంవత్సరాల కాలంలో కూడా న్యాయ శాస్త్రంలో ఉన్నటువంటి అడ్డంకిని తొలగించుకోవడానికి కులగణన అడిగింది తప్ప కులగణన రాగానే మేము అద్భుతమైన విజయాలు సాధిస్తామనేటటువంటి మేము అపోహలు మాకు ఎప్పుడు కూడా లేవు. మాకేంటంటే కులగణన వస్తే జనాభా దామాషా ప్రకారము ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్స్ వస్తాయనేటువంటి మా మెయిన్ ఏజెండా అమలుకు ఇది మార్గం అనుకున్నాం తప్ప దీంతో మాకు మా జీవితాలు మారుతాయి, మీరు అద్భుతాలు చేసింది అని చెప్పేసి మేము ఆశించేటటువంటి అవివేకంలో లేమని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అంటే రాబోయే రోజుల్లో కూడా ఈ కులగణన అనేటటువంటి అంశం తీసుకొని మేము బీసీలకు అన్యాయం చేసినామనేటటువంటి భ్రమలు కల్పించినటువంటి ప్రయత్నాలు ఏవైతున్నాయో అవన్నీ చెల్లవు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే బీజేపీ ప్రభుత్వము ఈ రోజు మీరు చేసేది యూనియన్ గవర్నమెంట్ లో చేయమంటలే, మేము రాష్ట్ర ప్రభుత్వం పంపించిన దానికి మీరు రాజ్యాంగ రక్షణ ఇవ్వండి. ఏదైతే తమిళనాడులో కూడా కేంద్ర ప్రభుత్వం గతంలో రాజ్యాంగ రక్షణ ఏదైతే ఇచ్చిందో అదే రక్షణను కూడా ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కూడా మీకు ఓట్లు కావాలంటే చాలా సింపుల్ సబ్జెక్టు. మీరు ఏదో రకరకాల వాళ్ళు ఇచ్చిన డేటాలో ఉన్నటువంటి వైవిధ్యత అనేటటువంటి టెక్నికల్ అంశం తీసుకొచ్చి మీరు టైం పాస్ చేస్తే మాత్రం నడవదు. మీకు ధైర్యం దమ్ముంటే మేము ఈ అంశం మీద మేము ఈ 42% రిజర్వేషన్స్ కు ముందుకు పోతలేమని చెప్పేసి చెప్పే ధైర్యం మీకు ఉందా అని చెప్పి అడుగుతున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే మేము చెయ్యము, దాంట్లో వీళ్ళు ఈ అంశాన్ని పెట్టిండ్రు, ఈ మత అంశాన్ని పెట్టిండ్రు అని చెప్పి చెప్పండి. చెప్తే మీ ఆలోచన ఏంటిది, మీ నైజం ఏంటిది అనేటటువంటిది తెలిసేటటువంటి అవకాశం ప్రజలకు ఉంటుంది. అటు కాకుండా ఇటు కాకుండా మీరేమో ఒకరికేమో దేశ ప్రతిష్ట సబ్జెక్ట్ వచ్చినప్పుడేమో అందరిని కలుపుకొని వాళ్ళలో కూడా సెక్యులరిజం కొరకు వెతికేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు బీసీ రిజర్వేషన్ వరకు ఇది మతాంశం లాగా తీసుకొస్తారా? మీరు ఏం చేయదలుచుకున్నారో, మీరు మతాంశం తీసుకొచ్చి మీరు ఎగరగొట్టే ప్రయత్నం చేస్తున్నారా, లేకపోతే రాజకీయ అంశం తీసుకొని ఎగరగొట్టే ప్రయత్నం చేస్తున్నారా? ఏదో ప్రయత్నం స్పష్టంగా మీరు చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం.
42% సాధిద్దాం.
సాధిద్దాం 42% రిజర్వేషన్లను. సాధిద్దాం 42% రిజర్వేషన్లను. సాధిద్దాం 42% రిజర్వేషన్. సామాజిక న్యాయ రాజ్యాధికారాన్ని సాధిద్దాం. సామాజిక.